గుండె సంబంధిత సమస్యలు ఉన్నా భవిష్యత్తులో రాకుండా ఉండాలి అన్నా ఈ చిన్న జాగ్రత్తలు పాటించండి. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. గుండె సమస్యలతో ఎవరైనా బాధపడుతూ ఉన్నా భవిష్యత్తులో రాకుండా ఉండాలి అన్నా ప్రతిరోజు వాళ్ళు ఒక థర్టీ ఎంఎల్ ముప్పై మిల్లీలీటర్ల వాము రసాన్ని తాగుతూ ఉండాలి రోజుకొకసారి. దీంతో పాటు తరచుగా అంటే అప్పుడప్పుడు దాల్చిన చెక్క ఈ మాత్రం ముక్కను నోట్లో వేసుకుని నములుతూ ఆ రసాన్ని మింగుతూ ఉండాలి. దీంతో పాటు ఉదయాన్నే కొంచెం నిమ్మరసం తాగండి. అలాగే సాయంత్రం పూట ఒక రెండు నుంచి మూడు వెల్లుల్లి రెబ్బలను నమిలి మింగి గోరువెచ్చని ఒక గ్లాసు నీళ్లు తాగుతూ ఉండండి. ఈ విధంగా చేస్తూ ఉంటే భవిష్యత్తులో గుండె సంబంధిత సమస్యలు రాకుండా ఉంటాయి. ఇంతవరకు గుండె పడినటువంటి శ్రమంతా మెల్లమెల్లగా తీరుతుంది. కాబట్టి ఇటువంటి విలువైన వీడియోల కోసం Dr Pradeep vanapalli పేజీని ఫాలో అవుతూ ఉండండి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.